సండే వచ్చిందంటే చాలు ఏదో ఒక నాన్ వెజ్ ఉండాలి కంపల్సరీ. సండే నాన్ వెజ్ లేకపోతే అదో రకంగా ఉంటుంది. ఈసారి సండేకి నేను నాటుకోడి పులుసు అయితే చేశాను. అది కూడా మట్టి కుండలో చేశాను. మామూలుగా నార్మల్ గిన్నెలో చేస్తే ఒక టేస్ట్ ఉంటుంది, కానీ మట్టి కుండలో చేసుకొని తినండి నాటుకోడి పులుసు అద్భుతంగా ఉంటుంది, అదిరిపోతుంది. ఈ నాటుకోడి పులుసు జొన్న రొట్టెలు, రాగి ముద్ద, చపాతీ, నాన్, ఇంకా పరోటా, రైస్ దేనికైనా సరే బాగుంటుంది. రాగి ముద్దకైతే ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఒక్క మసాలా వేసి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. నాటుకోడి పులుసు కోసం నేను ఒక కేజీ నాటుకోడి చికెన్ని తీసుకున్నాను. ఈ ముక్కలు నీట్గా క్లీన్ చేసుకున్నాను. మా ఇద్దరు పాపల కోసం లెగ్ పీస్ అయితే కట్ చేపించాను. వాళ్ళు లెగ్ పీస్ తప్ప ఇందులో వేరే ఏ పీస్ తినరనమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మట్టి కుండనైతే పెట్టుకున్నా. ఇందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నా. కొంచెం వేడి అయిన తర్వాత ఇందులో ఆల్ స్పైసెస్ వేసుకోవాలి. బిర్యానీ ఆకు, లవంగాలు, ఇలాచి, స్టార్ పువ్వు అన్నీ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో మూడు మీడియం సైజ్ ఉల్లిపాయలు అయితే కట్ చేసి వేసి వేయించుకోవాలి. ఒక కేజీ చికెన్కి మూడు ఉల్లిపాయ ముక్కలు సరిపోతాయి. ఇందులో నాలుగైదు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా మెత్తగా కుక్ అయిన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. బాగా కుక్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకొని కుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో చికెన్ ముక్కలు అయితే వేసేద్దాం. ముందుగా లెగ్ పీసులు అయితే వేస్తున్నాను. వేసిన తర్వాత అన్ని చికెన్ ముక్కలు వేసుకొని ఒకసారి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. ఎందుకంటే మట్టి పాత్రలో కుక్ చేస్తున్నాం కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవద్దు, ఎందుకంటే మట్టి కుండ పేలే అవకాశం ఉంటుంది. ఈ చికెన్లో నీళ్లు కాస్త ఊరుతాయి. ఆ నీళ్లు మొత్తం ఇంకిపోయే వరకు బాగా వేగనివ్వాలి. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసిన తర్వాత మొత్తం ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ వేయించండి. సుమారుగా ఒక పది నిమిషాలైనా వేయించాలి. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ కాశ్మీర్ కారం అయితే వేద్దాం. ఎందుకంటే నాటుకోడి పులుసులో కారం ఉంటేనే బాగుంటుంది, కారం కారంగా తింటేనే బాగుంటుంది. నాటుకోడి ముక్కలకి కారం బాగా పట్టేలాగా వేగనివ్వాలి. నాటుకోడిని ఒక పది నిమిషాల పాటు ఆయిల్లో బాగా కుక్ చేసుకోవాలి. ముదురు నాటుకోడి అయితే ఇంకో పది నిమిషాలు ఎక్కువనే కుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మూడు మీడియం సైజ్ టమాటాలు అయితే కట్ చేసి వేసుకోవాలి. బాగా మెత్తగా అయ్యే వరకు వేగనివ్వాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ కర్రీ కోసం స్పెషల్ మసాలా అయితే రెడీ చేద్దాం. మసాలా కోసం లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, ధనియాలు, గసగసాలు వేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇవన్నీ ఇలా వేగిన తర్వాత గసగసాలు వేసుకొని పేస్ట్ లాగా అయితే చేసుకుందాం మొత్తాన్ని.
టమాటా ముక్కలు అయితే చాలా మెత్తగా కుక్ అయినాయి. చికెన్ ముక్కలు కూడా బాగా కుక్ అయినాయి. ఇప్పుడు ఇందులో పుదీనా వేసుకొని పేస్ట్ అయితే చేశాను. ఈ మసాలా పేస్ట్ అయితే వేసేద్దాం. ఈ మసాలా పేస్ట్ ముక్కలకి బాగా పట్టి ఆయిల్ కూడా సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా వేగితేనే ముక్క అనేది చాలా బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులో తగినన్ని నీళ్ళు అయితే పోసుకోవాలి. ఇక్కడ నేను ఈ గ్లాస్ తోటి మూడు గ్లాసుల వాటర్ అయితే పోస్తున్నాను. పులుసు కొంచెం ఎక్కువనే కావాలి, ఎక్కువ ఉంటేనే కొంచెం బాగుంటుంది. రాగి ముద్దగా అయితే చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి మొత్తాన్ని. ఇందులో ఒకసారి ఉప్పు కారం కూడా టేస్ట్ చూసుకొని మీకు ఉప్పు కారం తక్కువైతే తగినంతగా వేసుకోండి. ఒక పది నిమిషాలు మళ్ళీ కుక్ చేసుకున్న తర్వాత కొత్తిమీర అయితే కట్ చేసుకొని వేసుకుందాం. పైనుంచి కొత్తిమీర వేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే మట్టి కుండలో వండుతున్నామంటేనే మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. అంతేనండి, వేడి వేడిగా నాటుకోడి పులుసు అయితే రెడీ అయింది. దీని కాంబినేషన్ నేనైతే రాగి ముద్ద చేసుకున్నాను, అద్దిరిపోతుంది, అంతే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంకా ఇలా మట్టి పాత్రలో చేసుకోండి, హెల్త్కి చాలా మంచిది. మట్టి పాత్రలో చేయడం వల్ల రుచి కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఇంకా షేర్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వంటకాలు అయితే చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. మీరు కూడా మట్టి కుండలో నాటుకోడి పులుసుని చేసుకొని తినండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఎక్సలెంట్గా చాలా బాగుంటుంది. మట్టి కుండలో చేసుకొని తింటే జీరో సైడ్ ఎఫెక్ట్స్ అన్నమాట. లైక్ కొట్టడం మర్చిపోకండి ఫ్రెండ్స్.